ఎలక్షన్స్ మొదలైపోతున్నాయి ఎలా ఉండబోతుంది అంటారు ఇక్కడ అంతా వన్ సైడ్ అండి పంచాయతీల్లో ఎప్పుడు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక చేయడానికి వింటా ఉంటామండి ఈసారి మొట్టమొదటిసారిగా సార్వత్రిక ఎన్నికల్లో ఏకగ్రీవం వినబోతా ఉంది ఏకగ్రీవం ఎవరి వైపు వైసీపీ వైపు జనసేన జనసేన పవన్ కళ్యాణ్ గారి వైపు అండి జనసేన పవన్ కళ్యాణ్ ఏంటి ఆయన మీద అంత నమ్మకం ఏంటి మీకు మొత్తం ఇక్కడ ఉన్న రెండు లక్షల ముప్పై వేల చిల్లర ఓట్లు అన్ని కూడా రెండు లక్షల ముప్పై వేల మంది కూడా ఒకే ఒక్క మాట అంటున్నారండి పవన్ కళ్యాణ్ గారి ఓటేద్దాం అంటున్నారు మీరు కూడా మాట తీరు అనిపిస్తుంది మీకు మాట తీరు కాదండి ఆయన చేసింది అధికారంలో లేకుండానే మూడు వేల కుటుంబాలకి న్యాయం చేశారండి కౌలు రైతులకి అధికారంలో లేకుండానే అంత చేసాడంటే ఒక్కసారి అధికారం ఇచ్చి చూస్తే ఎంత చేస్తాడంటారు మీరే అర్థం చేసుకుంటారు దానికోసం దానికోసం వస్తే మంచిది అంటారా కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి వస్తే మంచిదంటారా ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు కదండి కలిసి రావడానికి దాని గురించి లెక్కేస్తారు తక్కువ సీట్లు ఎక్కువ సీట్లు కాదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన సీట్లన్నీ గెలిపించుకుందాం గెలిపించుకోవడమే మన లక్ష్యం కలిసి రావడం వల్ల ఓటింగ్ పెరుగుతుంది కదండి మనకి టీడీపీ ఓటు కలుస్తుంది బీజేపీ ఓటు కూడా కలుస్తుంది దాని వల్ల మనకి ఇచ్చిన సీట్లన్నీ గెలిచే అవకాశం ఎక్కువ ఉంది అవకాశం ఎక్కువ ఉంది ఏదైనా సరే ఆయనకి ఇరవై ఒక్క సీట్లు పోటీ ఆ ఇరవై ఒక్క సీట్లు గెలవగలరంటారు ఆయన ఖచ్చితంగా అండి వన్ సైడ్ ఇరవై ఒక్క సీట్లు వన్ గా వస్తాయి వన్ గా వస్తాయి పోటీ చేయడం చాలా అదృష్టం మేము ఎడాపు చాలా డెవలప్మెంట్ అవుతుంది అండి మాలాంటి యువత మేము చాలా కోరుకుంటున్నాం వైసీపీ ఎంత పై ఎత్తులు వేసినా ఎంత కుట్రలు వేసినా ఇక్కడ జనసేన పక్క అదొకటి మితిన్ రెడ్డి వచ్చిన జోర్పూర్ రెడ్డి వచ్చిన ఈ రెడ్లు వచ్చినా ఇక్కడ ఉండేది పవన్ కళ్యాణ్ ఇది పవన్ కళ్యాణ్ అడ్డ ఆ పవన్ కళ్యాణ్ అడ్డ నేను ఎవ్వరూ మార్చలేరు ఆఖరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పది పది గంటలు వేసుకుని ఇక్కడ పడుకున్న పిఠాపర్ నియోజకవర్గం జనసేన అదే గ్లాస్ గుర్తుగా ఓటు పడుతుంది అలాగే మన తంగళ ఉదయ శ్రీనివాస్ గారు కాకినాడ అసలు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన మనం చాలా సంతోషంగా ఉంది ఆయన వచ్చాక పిఠాపురు ఇంకా ఊపెట్టుకుంటే అలాగే మన వర్మ గారు కూడా మనకి జనసేనకి బీజేపీకి జనసేనకి సపోర్ట్ చేయడం చాలా మాకు అదృష్టం ఆయన బంగారం పొల్లులో పెట్టిస్తా అన్నారు గారు మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం దానివల్ల వర్మ గారికి చాలా సపోర్ట్గా మేము ఉంటాం ఆయన ఉంటామనే మాకు ఒక సందేశం చెప్పారు దానివల్ల లచ్చ అయితే లచ్చక కూడా దాటుతుంది పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి ఉదయ శ్రీనివాస్ గారిని పార్లమెంట్కి తీసుకెళ్లే బాధ్యత మాది మా కాదు చెప్పులు అరిగేదాకా మీ జనసేనకే తిరుగుతాం పిఠాపురం అంతా ఎవరు ఎంత పై ఎత్తులేసినా వైసీపీకి డిపాజిట్లు కూడా రాకుండా చేస్తాం ఇస్తాను ఒక బైక్ ఇస్తాను ఇంటికి ఎంత బైక్ ఇచ్చినా నాకు బైక్ ఇచ్చినా నేను తీసుకుంటాను లక్ష ఇచ్చినా నేను తీసుకుంటాను ఆల్రెడీ ఓటు కూడా నేను నా మనసులోని గాజు గ్లాస్ సింబల్ ఉండిపోయి ఆ సింబల్ మనసు ఒక ఆట తీయాలంటే అది కొయ్యాలి అది కొయ్యాలంటే దాటర్ రావాలి కదా ఆ దాటరే పవన్ కళ్యాణ్ ఆ సింబల్ కూడా తీయలేరు ఎవరుని లక్ష్యం అనేవి బండి ఇవ్వనవి కార్ ఇవ్వనవి ఎంతైనా తీసుకుంటానో నేను సామాన్యం ఒక తాపి మేస్తాను నేను సామాన్యం ఆ అది ముందు ఆల్రెడీ ఇసుక నాకు చాలా రోజులు మేము ఖాళీ కూర్చున్నాం స్టార్టింగ్లో వైసీపీ చేసిన ప్రభుత్వం వల్ల మాకు ఏ పథకాలు రాలేదు వైసీపీ నుంచి ఈసారి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వాళ్ళు మాకు చాలా బలంగా ఉంది కిటాపురం చాలా అభివృద్ధి జరుగుతుంది అలాగే మన గుడి గుడులు కూడా చాలా ఉన్నాయి మనకి కితాపురం నుంచి దాని ద్వారా కితాబురం ఒక జనసేన అడ్డ పవన్ కళ్యాణ్ అట్ట దాన్ని ఎవరు మార్చలేరు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ స్థానికులు కాదు అటు ఉన్నప్పుడు మొదటి స్థానికులు కాదు మరి ఎవరికైతే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల తొమ్మిది నుంచి మెగా ఫ్యామిలీ అంతా పిఠాపురం అయింది పిఠాపురం కూడా తక్కువ స్థానికులు కాదని చెప్పి పిఠాపురం కూడా ఈ వంగకేసి కేసు గెలిపించింది మెగా ఫ్యామిలీ ఆవిడ కూడా ఒక ఆడబడుస్ ఆడబరుసులు ఓడిపోయినట్టునే వైసీపీని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో పోటీ చేస్తున్నారు తప్పుకుంటే మీరు తప్పుకోండి లేదంటే జనసేనలోకి ఏం చేయవు ఒక పద్ధతిగా ఒక ఆడపడుచుగా చీరా జాకెట్ పెట్టేసి ఓడిపోయినట్టునే అత్తవారింటికి పంపేస్తాం సార్ పంపేస్తాం వంగ గిద్ద గారిని పంపేస్తాం అలాగే పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ పంపుతాం వంగ గిద్ద గారిని చీర జాకెట్ పెట్టి ఒక ఆడపడుచులాగా మా ఆడపడుచులాగా నా అక్క చెల్లెల్లాగా పద్ధతిగా మేము ఉన్నది రెండు లక్షల నలభై ఓట్లు అండి ఆ రెండు లక్షల నలభై ఓట్లు మేము ప్రైజ్ మొత్తం ఆ రెండు లక్షల నలభై ఓటు చేస్తాం డిపాజిట్లు కూడా రాయండి వైసీపీకి అలా ఉంటుంది మానే మేము చేసే సేవ మేము చేసే పని అన్నీ అలా ఉంటుంది యువ యువత అంతా ఉడుకుపోయి ఉన్నాం ఉడుకు రత్నం కావాలన్నారు పవన్ కళ్యాణ్ గారు ఆ ఉడుకు రత్నం ఈ రోజు చూపిస్తాం పవన్ కళ్యాణ్ గారికి గెలిపేసుకుంటాం